సి డి నుండి బీసీఏలు చేర్చడానికి కోసము మరి ఇంత గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మరి ఆ రోజే బీసీడీ నుంచి బీసీఏలకు మార్చినట్టే మార్చి మరి కొన్ని నెలలు మాకు బీసీఏలో కూడా సర్టిఫికెట్లు ఇచ్చిర్రు. ఆ సర్టిఫికెట్లు తీసుకొని మరి బీసీఏలో ముదిరాజ్ కులస్తులు కొన్ని ఉద్యోగాలు కూడా పొందడం జరిగింది. మరి అదేవిధంగా కంటిన్యూషన్ కొనసాగించకుండా మళ్ళీ కొన్ని వర్గాలు అభ్యంతరం చెప్పడం వల్ల మరి కోర్టులో వేయడం జరిగింది. అది వేసినటువంటిది కూడా మొన్న రీసెంట్లీ మళ్ళీ మళ్ళీ ముదిరాజులకు అనుకూలంగా ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు ఏదైతే ఇచ్చినటువంటి తీర్పు ఉందో దానికి అనుగుణంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ముదిరాజుల పక్షాన ఎప్పుడు కూడా సానుకూలంగానే సానుకూలంగా స్పందించేటటువంటి వ్యక్తి కాబట్టి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అతి త్వరలోనే మళ్ళీ బీసీ డి నుంచి బీసీఏలో మరి ధ్రువపత్రాలు వచ్చే విధంగా చూడాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా బీసీ కులస్తులు పూరి పూర్తిగా మరి గ్రామీణ ప్రాంతాల్లో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి మరి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక బీసీ కార్పొరేషన్ ముదిరాజు కులస్తులకు బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ బీసీ కార్పొరేషన్ కూడా మరొక వెయ్యి ఈ కోట్లు కేటాయించి మరి బీ బీసీ కులస్తులైనటువంటి వెనుకబడినటువంటి ముదిరాజు కులస్తులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎల్లారెడ్డి ముదిరాజ్ సంఘం భవన్లో ఈరోజు ఈ బీసీ సంఘం మా ముదిరాజ్ సంఘం తరఫున మరి ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు విఠలన్న గారు, అదేవిధంగా ఎల్లారెడ్డి ముదిరాజ్ సంఘం పెద్దలు మరి నారాయణ బాబు గారు, నారాయణ గారు, అదే బాలరమణ గారు, బాలకృష్ణ గారు, మరి ఇంకా చాలామంది సాయలన్న గారు, ప్రకాష్ అన్న గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముదిరాజ్ పెద్దలకి మరి అన్నలకి తమ్ముళ్ళందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి తక్షణం ప్రభుత్వం స్పందించాలి, లేకుంటే దీన్ని పెద్ద ఎత్తున మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేయడానికి మేము వెనుకబడబోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.